Palnadu జిల్లా సత్తెనపల్లిలోని వడ్డపల్లి ఏరియాలో కత్తులతో యువకులు హల్చల్ చేశారు. ముగ్గురుపై కత్తులతో దాడి చేశారు. ఈ దాడిలో ఇద్దరికి తీవ్రంగా గాయాలు కాగా చికిత్స నిమిత్తం వారిని ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ దాడిపై బాధితుల బంధువులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దాడి చేసిన యువకుల ఇళ్లపైన బాధిత బంధువులు దాడికి యత్నించారు. వీరిని పోలీసులు అడ్డుకున్నారు. యువకుల ఇల్లు, పోలీసుల జీపులపై బాధితుల బంధువులు రాళ్లు రువ్వారు. పోలీసులు అడ్డుకున్నా వారు రెచ్చిపోయారు. బైక్కు నిప్పు పెట్టారు. దాడికి ఉపయోగించిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు పికెట్ను ఏర్పాటు చేశారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వడ్డవల్లి ఏరియాలో కత్తులతో యువకులైతే హల్చల్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఏదైతే సత్తెనపల్లికి సంబంధించి వడ్డవల్లి ఏరియా ఉందో ఆ ఏరియాలో గణేష్ చతుర్థి సందర్భంగా కూడా అక్కడైతే మాత్రం మండపాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఏరియాలో ఉన్నటువంటి యువకులు రెండు వర్గాలుగా గత కొంతకాలం నుంచి కూడా పాత కక్షలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఏదైతే నిమజ్జనం జరుగుతున్నటువంటి సమయాన్ని వాడు ఈ తమ కక్షలకు వేదికగా మార్చుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అక్కడ యువకులు నిమజ్జనం ఊరేగింపు జరుగుతున్న సందర్భంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. తర్వాత దాడులకి తెగబడ్డారు. అదే సందర్భంలో ఒక వర్గానికి చెందినటువంటి రవి, వెంకటేష్ అనేటువంటి వెంకటేష్ అలాగే పవన్ అనే ఇద్దరు యువకుల్ని మరో వర్గానికి చెందినటువంటి వాళ్ళు కత్తులతో దాడి చేసింటే వాళ్ళు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఎవరైతే బాధితులకు సంబంధించినటువంటి బంధువులు ఉన్నారో, స్నేహితులు బంధువులు కలిసి దాడి చేసినటువంటి వాళ్ళ ఇళ్ల మీదకు పోయి వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా అక్కడ పోలీసులు చేరుకుని వాళ్ళని వారించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు అయితే మాత్రం రాళ్లతో కర్రలతో దాడి చేశారు. ఇక ఎవరైతే కత్తులతో పొడిచారో వాళ్ళకి సంబంధించినటువంటి వాహనం ఉంటే దానికి పెట్రోల్ పోసి నిప్పట్టించారు. అక్కడ పరిస్థితి మాత్రం ఉద్రిక్తంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు అయితే పికెటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ శాంతి భద్రత పరిరక్షణ పరిస్థితి అయితే ఉంది. అంటే వినాయక చవితి ఉత్సవాల్ని వాళ్ళు పాత కక్షల నేపథ్యంలో ఈ విధంగా దాడులకు తెగబడటాన్ని మాత్రం పట్టణంలో ఉన్నటువంటి వ్యక్తులైతే మాత్రం ఇటువంటి చర్యలు జరగకుండా పోలీసులు అయితే గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఎవరైతే గాయపడినటువంటి ఇద్దరు వెంకటేష్, పవన్ ఉన్నారో వాళ్ళలో పవన్ పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. దాంతో మరింత ఉధృతంగా కూడా అక్కడ పరిస్థితి ఉన్న నేపథ్యంలో శాంతి భద్రతను పరిరక్షించేందుకు పోలీసులు అయితే అదనపు బలగాలతో అక్కడికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది.
Right, thank you.